ఒకటి చెప్పండి బ్రో, ఏంటంటే ఒక హీరో క్యారెక్టర్స్ అనేటప్పటికీ నాలుగు జోకులు వేసేసి, సో కొంచెం సపోర్టింగ్గా కొంతవరకు ఉండేసి వెళ్ళిపోవడం ఓకే.
యాహ్!
కానీ ఇక్కడ సుమంత్ గారికి ఒక నీడలాగా వెన్నంటూ అట్లే ఉంటూ అలాంటి ఎంత అంటే సుమంత్ గారు ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నారు, is a very very good actor, yeah, positive person.
అవునవునవును. Positive person first. Yeah!
అలాంటి పర్సన్ పక్కన అంటే ఫ్రెండ్ అనేటప్పటికీ సో ఏమనిపించింది ఫస్ట్?
అంటే సుమంత్ గారు అనే కన్నా ముందు అసలు ఆ క్యారెక్టర్ బట్ట అనే క్యారెక్టర్ the best అనిపించింది. ఎప్పుడైతే సుమంత్ గారు అనుకున్నారో వాళ్ళు, అప్పుడు కొంచెం భయమేసింది. ఎందుకంటే ఈ జానర్ ఆఫ్ ఫిలిమ్స్‌లో సుమంత్ గారు కింగ్.
రైట్.
అంటే లైక్ కమర్షియల్‌గా కాదని కాదు నా ఒపీనియను. ఈ జానర్ ఆఫ్ కొంచెం సెన్సిబిలిటీస్ ఉన్న సినిమాలకి ఆయన ఇచ్చి పడేస్తారు ఒక రకంగా. ఆయన పక్కన చేయడం అంటే ఎలా ఉంటుంది అని కొంచెం భయపడ్డా. కానీ నాకు ఈవెన్ సలార్లో ప్రభాస్ గారి ముందు చేసినప్పుడు కూడా నేను భయపడలే. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది మనకు బెస్ట్ అవకాశం.
రైట్.
బ్యాక్ డ్రాప్ లేకుండా వచ్చినప్పుడు ఇది ఒక బెస్ట్ అవకాశం. ఈ టైంలో వీళ్ళు వాళ్ళని భయపడితే మనకి అంటే అక్కడ మనం ప్రూవ్ చేసుకోవాలి. It's a great moment for me first to prove in front of them.
Yeah.